నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం ప్రెస్ క్లబ్ నందు బుచ్చిరెడ్డిపాలెం పద్నాలుగో వార్డు మండలం వాస్తవులు పూల గురవయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి తమపై దౌర్జన్యం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు అధికారులు తీసుకోవాలంటూ పలు విషయాలను వివరించడం జరిగింది.
Ramakrishna sir, Kerala Prasad sir, ward councillor. శనివారం నైట్ పది గంటలకు నలుగురిని పెరుగులో నా హింసలు చేసి గుట్కాలు కొట్టి కొట్టి మా అమ్మ నీచంగా నాకు ఇప్పుడు ప్రాణం కోసం అతని దగ్గర రౌడీలు అంతా అతను చేసే అంత బిజినెస్ లేదు, అంత రౌడీల్ని అందరు నంజనాథ్ ప్లాట్లు అందరూ మేపుతున్నాడు సార్ రౌడీలు. బుచ్చివారైతే సో ఈరోజు ఉదయాన్నే కూడా నన్ను కిడ్నాప్ చేసి కూడా అసలు అతన్ని రెస్పాన్స్ ఏం చేయట్లా, ఎవరు పట్టుకోరు, ఎవరు పట్టుకున్నారు సార్. అమ్మా మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ఎస్పీ గారికి మా కుటుంబం నాకు ప్రాణహాని ఉంది, మిమ్మల్ని కాపాడతారు. ఆ మహానుభావుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇతను వదిలేడు. వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చి రౌడీ చేస్తున్నాడు. మిమ్మల్ని ఎట్ట చేర్చుకున్నారమ్మా అతన్ని, రౌడీ అమ్మ అతను, నానా రౌడీ. నన్ను నేను కాకుండా కొట్టాడమ్మా, నిత్యంగా మాట్లాడు మా అమ్మని, మంచి బూతులు మాట్లాడాడమ్మా, గుండ్ల మీద గుండ్ల మీద కొట్టాడు. మూడు రోజులు మా అన్నం ఆ ప్రాణాన్ని అతన్ని మటుకు సపోర్ట్ చేయబాకండి అమ్మా ఎట్టి పరిస్థితుల్లో. అతను మటుకు సపోర్ట్ చేస్తే మటుకు ఒక రౌడీకి అందరికి అసలు బుచ్చిలో మొత్తం కిడ్నాప్ కేసులు చేసేది అతని దందాలు అంతా సెటిల్మెంట్లు చేస్తున్నాడు సార్. పిలిచి మరీ కొట్టి మళ్ళీ ఇంటికాడ తుడుచుకోమని పేపర్ ఇస్తున్నారు, కొట్టి కూడా పేపర్ ఇస్తున్నారు తుడుచుకోమని. మళ్ళీ బెదిరించి ఎస్ఐ గారు ఫోన్ చేశాడు. ఎస్ఐ గారు ఫోన్ చెప్తే నన్ను చచ్చిపోయాను నేను.
మాకు స్టేషన్లో మా ఏదైనా మాకు పోలీస్ స్టేషన్లో మాకు రాపియాలి సార్, వాళ్ళ చేత సంతకాలు పెట్టియాలి సార్. మాకు మేము మాది మేము ఏం చేయమని వాళ్ళు ఒప్పుకొని మాకు సంతకాలు పెట్టియాలి సార్. మాకు ఎప్పటికైనా కానీ నాకు ఇద్దరు ఆడపిల్ల కాదు సార్. ఆ రోజు నా బిడ్డను తీసుకోపోతే ఏం సార్, మేదేదో పని మీద పోయాము, ఆ బిడ్డను తీసుకోపోతే ఏం సార్? మాకైతే ప్రాణహాని ఉంది సార్. ఎప్పటికైనా కానీ ఏది మా కుటుంబంలో ఈ కుటుంబంలో ఏది వాళ్ళే సార్.
అంత జరిగినా మళ్ళీ మళ్ళీ ఆదివారం ఉదయాన్ని కూడా వచ్చారు సార్. వంద రెండు సార్లు వంద చేసినా కూడా వస్తున్నారు పోతున్నారు. మా ఇంటి ముందే ఉన్నారు ముగ్గురు, పక్కనే ఉన్నారు, తీసుకుపోయే పక్కనే ఉన్నారు, మొత్తం ఉన్నారు. అతను తెలుసు ముగ్గురు
దీంట్లో మా ఈదులో వాళ్ళు ముగ్గురు ఉన్నారు సార్, అశోకు, శివ, కార్తీకు. వీళ్ళు కొట్టేటప్పుడు మా ఈదులో వాళ్ళే సార్ పగబట్టి అక్కడ ఆ రూమ్లో ఉన్నారంట సార్. వీళ్ళు కూడా ఉన్నారు సార్ మా ఈదులో వాళ్ళు. వాళ్ళే సార్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చింది, వస్తున్నాడు పోతున్నాడు ఈ టైంలో ఎక్కడున్నాడు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా మా ఈదులో వాళ్ళే సార్.
సార్. అతనికైతే కార్లు ఉన్నాయి, రౌడీలు ఉన్నాయి, అన్ని నాదే అతని అడ్రస్ మంచి. అతనికి అతను చెప్తే ఒక పక్క రౌడీ సార్, అతను రౌడీ చేస్తున్నాడు అతను బుచ్చిలో మటుకు. కానీ మూడో కంటికి తెలియకుండా వైట్ సొక్కా వేసుకొని మీటింగ్ చేస్తున్నాడు. మాలలు తర్వాత లోపల జరిగైతే ఎవరు తెలియదు అతని గురించి.
నన్ను రక్షించండి సార్, కాపాడండి సార్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.